Hi friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో కొత్తగా నేర్చుకునే వాళ్ళకి హ్యాండ్ కర్వ్ అనేది ఏ విధంగా తీసుకోవాలి, చంక దగ్గర ముడతలు రాకుండా ఏ విధంగా కట్ చేసుకోవాలి నీట్గా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ రెండు హ్యాండ్స్ని కట్ చేయడం కోసం క్లాత్ని ఇలా నాలుగు లేయర్స్ వచ్చేలాగా ఫోల్డింగ్ వేసుకోండి. ఇలా ఫోల్డింగ్ వేసిన తర్వాత కింద వైపున మనకి క్లాత్ ఏమైనా క్రాస్గా కనిపిస్తే దీన్ని స్కేల్తో ఒక స్ట్రైట్ లైన్ని డ్రా చేసేసి కట్ చేసేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి హ్యాండ్ కరువు తీసేటప్పుడు అంటే హ్యాండ్ యొక్క డౌన్ వరకు తీసేటప్పుడు వంకర వంకరగా వస్తుంది కదా ఫ్రెండ్స్, అలా రాకుండా ఇక్కడ చిన్న ఫార్ములాతో అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఈజీగా అర్థమవుతుంది. అయితే ఇక్కడ ఇది లైనింగ్ క్లాత్ యొక్క బ్లౌజ్ ఫ్రెండ్స్. ఇక్కడ విడ్త్ చూసుకున్నట్లయితే తక్కువగా ఉంది. ఒకవైపు హ్యాండ్కి ఖర్చు వచ్చే విధంగా ఇట్లా మళ్ళీ ఒక ఫోల్డ్ అనేది నీట్గా వేసుకోండి. ఇలా వేయడం వల్ల ఒకవైపు మాత్రమే హ్యాండ్కి ఖర్చు అనేది వస్తుంది. ఇక్కడ నేను తొమ్మిదిన్నర ఇంచుల విడ్త్ ఉండేలాగా క్లాత్ని ఫోల్డ్ చేశాను. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ తిరిగేయడం కోసం ఇలా ఒక హాఫ్ ఇంచుతో ఇంకొక లైన్ని డ్రా చేసుకోండి. ఒకవేళ మీరు కాటన్ బ్లౌజ్ కట్ చేసినట్లయితే హెమ్మింగ్ కోసం వన్ ఇంచుతో డ్రా చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ యొక్క పొడవుని చూసుకుందాం ఫ్రెండ్స్. ఆది జాకెట్ తీసుకొని ఈ తీసుకున్న లైన్ మీద నుంచి వెళ్ళి హ్యాండ్ పొడవు, ఆది జాకెట్ పొడవు హ్యాండ్ ఎక్కడ వరకు అవుతుందో అక్కడ ఒక మార్క్ చేసుకోండి. కుట్ల వరకు ఒక మార్క్ చేసుకుని కుట్టు పైకి ఒక హాఫ్ ఇంచ్ ఇంకొక మార్క్ చేసుకోండి ఖర్చు క్లాత్ కోసం. అలాగే హ్యాండ్ యొక్క విడ్త్ చూసుకోవడం కోసం అదే ఆది జాకెట్ని ఇలా రివర్స్లోకి తిప్పుకొని షోల్డర్ దగ్గర నుంచి వెళ్ళి చంక దగ్గర కుట్టు మొదటి కుట్టు ఎక్కడి వరకు వేస్తుందో అక్కడికి చూసుకోవాలి. టేప్ని తీసుకొని షోల్డర్ దగ్గర నుంచి వెళ్ళి ఈ కుట్టు వరకు, కుట్టు కనిపించడం కోసం నేను ఇక్కడ చాక్ పీస్తో లైన్ని డ్రా చేశాను ఫ్రెండ్స్. ఇక్కడ ఎయిట్ ఇంచెస్ వచ్చింది. ఈ కుట్టు వరకు కూడా చూసుకుంటే ఎయిట్ ఇంచెస్ వచ్చింది కదా. ఆర్మ్ యొక్క లూజ్ ఎనిమిది ఇంచులు వచ్చిందంటే దానికి ప్లస్ వన్ ఇంచ్ చేస్తే మనకి చెస్ట్ కొలత అనేది వస్తుంది. అంటే ఇది thirty six size blouse cutting. Thirty six sizes వరకు ఇక్కడ హ్యాండ్ యొక్క పొడవు వచ్చేసి ఏడు ఇంచులు ఉంది కాబట్టి మూడు పావు ఇంచులు ఉండేలాగా హ్యాండ్ డౌన్ని మనం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఏడు ఇంచులను ఇటువైపు కూడా మార్క్ చేసుకుని స్కేల్తో ఒక లైన్ని డ్రా చేసుకోండి. ఈ విధంగా హ్యాండ్ పొడవుకి ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసి డౌన్ మూడు పావు ఇంచులు ఉండేలాగా మార్క్ చేసేయండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఇప్పుడు దీన్ని కూడా స్కేల్తో లైన్ని డ్రా చేసేయండి. ఇక్కడ కూడా ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ పొడవు దగ్గర నుంచి వెళ్ళి మనకి చంక యొక్క రౌండ్ ఎనిమిది ఇంచులు వచ్చింది కదా. ఈ విధంగా టేప్ని ఎనిమిది ఇంచుల వరకు ఈ విధంగా పెట్టేసేయండి. హ్యాండ్ పొడవు దగ్గర ఎనిమిది ఇంచుల టేప్ ఉంచి వన్ ఇంచ్ అనేది ఇటువైపుగా వెళ్ళిపోవాలి. మనకి ఎక్కడ డౌన్ అయితే వస్తుందో కరెక్ట్గా ఎనిమిది ఇంచులు అక్కడికి ఒక లైన్ని డ్రా చేసేయండి. ఇలా లైన్ని డ్రా చేసే ముందు మనకి హ్యాండ్ డౌన్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కరువు తీయడం రాదు కదా, అలాంటప్పుడు టేప్ని ఎనిమిది ఇంచుల వద్ద నుండి ఇక్కడికి చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేయండి. డౌన్ తీసాం కదా, అక్కడ నుంచి ఇలా ఫోల్డ్ చేస్తే మధ్యలోకి ఎక్కడికి వస్తుందో అక్కడ ఒక మార్క్ చేయండి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచు కొంచెం ముందుకి మార్క్ చేసుకోండి. మనకి ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ ముందుకు మార్క్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ డౌన్ మూడు పావు ఇంచులు వచ్చింది కదా, ఈ విధంగా టేప్ నుంచి మళ్ళీ ఇంకొకసారి ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డింగ్ చేస్తే ఫోల్డింగ్ ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక మార్క్ చేయండి. మళ్ళీ హాఫ్ ఇంచ్ ఇంకొక మార్క్ చేయండి పైకి. ముందు మార్క్ చేసిందేమో లోతు, ఫ్రంట్ దానికి లోతు వచ్చేయడం కోసం, పైదేమో హ్యాండ్ కరువు తీయడం కోసం బ్యాక్ పార్ట్లోకి. ఇప్పుడు హ్యాండ్ పొడవు దగ్గర వన్ ఇంచుతో ఒక మార్క్ చేసి ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఈ డాట్ మళ్ళీ హ్యాండ్ యొక్క డౌన్ డాట్, ఈ త్రీ డాట్స్ కలిసేలాగా కర్వ్ అనేది తీయండి. ఇలా డ్రా చేయండి. ఇలా డ్రా చేయడం వల్ల మీకు హ్యాండ్ యొక్క కర్వ్ షేప్ అనేది నీట్గా వస్తుంది. అలాగే చంక దగ్గర ముడతలు అయితే అస్సలు రావు ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి కట్ చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు హ్యాండ్ ఓపెన్స్ దగ్గర ఒక ఈ విధంగా ఒక మార్క్ చేసేయండి. మార్క్ చేసి హ్యాండ్ డౌన్ దగ్గర నుంచి హ్యాండ్ ఓపెన్స్కి ఈ విధంగా క్రాస్గా లైన్ని డ్రా చేసేయండి. ఇక్కడ మీరు ఖర్చు ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి మార్క్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు ఇంచుల ఖర్చు తీసుకుంటున్నాను కాబట్టి ఓపెన్స్ దగ్గర రెండు ఇంచులు, హ్యాండ్ యొక్క డౌన్ దగ్గరికి రెండు ఇంచులు ఇలా మార్క్ చేసేస్తున్నాను. అలాగే హ్యాండ్ డౌన్ దగ్గర నుంచి ఖర్చు వైపుకి ఒక పావు ఇంచు మళ్ళీ కింది నుండి ఇట్లా క్రాస్గా డ్రా చేయండి. ఇలా డ్రా చేస్తే మనకి హ్యాండ్ యొక్క షేప్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు హ్యాండ్ లోతు కోసం ముందుగానే మనం డ్రా చేసాం కదా మార్కింగ్, ఆ మార్కింగ్ ద్వారా కరెక్ట్గా తీసుకోవాలి. ఒకవేళ తెలియడం లేదనుకోండి, వన్ ఇంచ్ ఎక్కడైతే మార్క్ చేసామో హ్యాండ్ పొడవు దగ్గర నుంచి వెళ్ళి ఆ వన్ ఇంచ్ నుండి చంకడానికి మధ్యలో ఒక మార్క్ చేసేయండి. ఇలా చేసినా కూడా మీకు పర్ఫెక్ట్గానే వస్తుంది. ఇలా మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ లోతు ఉండేలాగా మార్క్ చేసుకున్నాం కదా, ఈ డాట్ని కలిసేలాగా వన్ ఇంచ్ దగ్గర నుంచి వెళ్ళి హ్యాండ్ డౌన్ మూడు పావులు తీసుకున్నాం కదా, అక్కడ వరకు ఈ షేప్ అనేది తీసుకోవాలి. ఇలా తీసుకున్నట్టయితే మీకు పర్ఫెక్ట్గా హ్యాండ్ షేప్ వస్తుంది, హ్యాండ్ యొక్క డౌన్ షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా, చాలా ఈజీ మెథడ్లో కొత్తగా నేర్చుకునే వాళ్ళకి హ్యాండ్ కర్వ్ షేప్ ఏ విధంగా తీసుకోవాలో. చాలామంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఇలా హ్యాండ్ కర్వ్ షేప్ రాక చాలాసార్లు విసుగు వస్తుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ మెథడ్లో ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే చంక దగ్గర కానీ హ్యాండ్స్ దగ్గర కానీ ఎలాంటి ముడతలు అయితే రావు ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను హ్యాండ్ యొక్క ఫ్రంట్ పార్ట్ లోతు కట్ చేయట్లేదు, కుట్టేటప్పుడు కట్ చేస్తాను. Thanks for watching friends.